భూమి పేపర్ వెయిట్ మింగేసిన తర్వాత, అయ్యో గగన్ గారు పొరపాటున పేపర్ వెయిట్ మింగేశానా, ఇంత చిన్న వయసులోనే నా జీవితం అర్ధాంతరంగా ముగిసిపోతుందా అని చెప్పి, ప్లీజ్ గగన్ గారు మీరే ఏదో ఒకటి చేయండి, నా ప్రాణాలు కాపాడండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ తన రెండు చేతులతో భూమిని ఎత్తుకొని నువ్వేం కంగారు పడకు, నీకేం కాదు అని చెప్పి తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరో పక్క అపూర్వ గగన్ని కలవడం కోసం అని చెప్పి ఆఫీస్కి వస్తుంది. ఇక అలా ఆఫీస్ ముందు కారు ఆపి చూస్తూ ఉంటే గగన్ భూమిని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అపూర్వ లోపలికి వచ్చిన తర్వాత అక్కడ పనిచేస్తున్న ఆదితో, ఇప్పుడు మీ బాస్ ఒక అమ్మాయిని తీసుకువెళ్లారు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఆ అమ్మాయి మా సార్ పిఏ భూమి, వారం రోజుల క్రితమే ఆఫీస్లో జాయిన్ అయిందని చెప్పి అంటూ ఉంటే, ఓసే భూమి దొరికావే, ఇప్పుడు చూడు నిన్ను ఎలా ఇరికిస్తాను అని చెప్పి అపూర్వ శరత్చంద్రకి విషయం చెప్పడానికి ఆవేశంగా ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరో పక్క గగన్ భూమిని హాస్పిటల్కి తీసుకుని వస్తాడు. ఇక ఆ తర్వాత డాక్టర్, ఇదేంటండి స్ట్రెచ్చర్ ఉండగా మీరు ఇలా మోసుకుంటూ తీసుకొస్తున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటే, డాక్టర్ ఇప్పుడు జోక్స్ వేయడానికి టైం కాదు, త్వరగా తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, పొరపాటున పేపర్ వెయిట్ మింగేసిందని చెప్పి అంటూ ఉంటే, చిన్నపిల్లలాగా పేపర్ వెయిట్ మింగేయడం ఏంటండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. డాక్టర్ ప్లీజ్ డాక్టర్, మీ ప్రశ్నలు ఆపండి, త్వరగా ట్రీట్మెంట్ చేయండి, తను నా ఆఫీస్లో పిఏగా పనిచేస్తుంది, పొరపాటున మింగేసింది, కర్పూరం అనుకొని మింగేసింది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అలా క్లారిటీగా చెప్పండి, ఎమర్జెన్సీ వార్డ్కి ఈ అమ్మాయిని తీసుకువెళ్ళండి అని చెప్పి ఇక డాక్టర్ భూమికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. చూడమ్మాయి, నువ్వు తాగిన ఆ పేపర్ వెయిట్ కక్కించడానికి రెండు పద్ధతులున్నాయి. ఒకటి కోసి కుట్లేయడం, ఇంకొకటి బయటకు కక్కించడం అని చెప్పి అంటూ ఉంటే, అమ్మో కోసి కుట్లేస్తారా, అయితే అది వద్దు, మీరు కక్కించండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి భూమి నోట్లో ఒక పైప్ వేసి వాటర్ పోస్తూ అలా తనకు వామిటింగ్స్ తెప్పించి వామిటింగ్స్ ద్వారా తను మింగిన పేపర్ వెయిట్ని బయటకు తీస్తూ ఉంటారు. ఇక గగన్ టెన్షన్గా బయట నిలబడి ఉంటాడు. కొద్దిసేపటికి భూమి నోట్లో నుండి ఆ పేపర్ వెయిట్ బయటకు వచ్చేస్తుంది. ఇక దాంతో డాక్టర్ ఈ అమ్మాయిని వేరే రూమ్కి షిఫ్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. పక్క చెర్రీ శరత్చంద్ర దగ్గరికి వస్తాడు. ఏంటి మావయ్య రమ్మన్నారట అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి పిలిచానురా. భూమిని నేను దత్తత తీసుకోలేకపోయాను, కనీసం తన పెళ్ళైనా గ్రాండ్గా చేద్దాం అనుకుంటున్నాను, అందుకే నిన్ను పిలిచాను అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు చెర్రీ, నేను ఇంకా సెటిల్ అవ్వలేదు కదా మామయ్య, సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, చెర్రీ నేను మాట్లాడేది నువ్వు సరిగ్గా విన్నావా? నేను మాట్లాడింది నీ పెళ్లి గురించి కాదు, భూమి పెళ్లి గురించి. భూమి ఎవరినో ప్రేమిస్తుందని తెలుసు, కానీ ఎవరిని ప్రేమిస్తుందో తెలీదు, నువ్వు కనుక్కుంటావని నేను పిలిచాను అని చెప్పి అంటూ ఉంటే, నాకు తెలుసు బావా అంటూ అపూర్వ అప్పుడే అక్కడికి వస్తుంది. భూమి ఎవరిని ప్రేమిస్తుందో నాకు తెలుసు అంటూ చెర్రీ నువ్వు బయటకు వెళ్ళు అని అపూర్వ అంటూ ఉంటే, ఏంటి భూమి నన్ను ప్రేమిస్తుందన్న విషయం అత్తయ్యకి కూడా అప్పుడే తెలిసిపోయిందా అని చెప్పి చెర్రీ అలా సిగ్గుపడుతూ బయటకు వెళ్ళిపోతాడు. తర్వాత అపూర్వ శరత్చంద్రతో, భూమి ఎవరిని ప్రేమిస్తుందో తెలుసా బావా, ఆ గగన్ గాడిని.
రోజు డ్యాన్స్ క్లాస్ అని అబద్ధం చెప్పి గగన్ ఆఫీస్లో పిఏగా పనిచేయడానికి వెళ్తుంది అని అపూర్వ శరత్చంద్రకి నిజం చెప్పేస్తుంది. లేదా అపూర్వ, భూమి అంటే నీకు నచ్చదు కాబట్టి కావాలని నువ్వు అబద్ధం చెప్తున్నావేమో అని చెప్పి అంటూ ఉంటే, లేదు బావా నేను చెప్పేది నిజం, కావాలంటే ఇప్పుడే ఆ భూమికి ఫోన్ చేసి కనుక్కోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సాయంత్రం అయినా ఇంటికి వస్తుంది కదా, అప్పుడైనా నిలదీయండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒకవేళ నువ్వు చెప్పింది అబద్ధమని తేలిందనుకో అప్పుడు నీ సంగతి చెప్తాను. ఒకవేళ భూమి తప్పు చేసిందని బయటపడితే భూమిని వెంటనే ఇంట్లో నుండి పంపించేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే బావా, ఒకవేళ నేను చెప్పింది అబద్ధమైతే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, ఒకవేళ నిన్ను విడిచి బతకలేకపోతే చచ్చిపోతాను అంటూ అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో శరత్చంద్ర భూమి ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. మరో పక్క భూమికి ట్రీట్మెంట్ జరిగిపోయిన తర్వాత ఒక రూమ్లోకి షిఫ్ట్ చేస్తారు. గగన్ బయట వెయిట్ చేస్తూ ఉంటే ఇక గగన్ లోపలికి వచ్చినట్టుగా భూమి ఊహించుకుంటూ ఉంటుంది. నేనంటే అంత ఇష్టమా, నా గురించి అంతలా టెన్షన్ పడ్డారు అని భూమి అడుగుతూ ఉంటే, నువ్వు అంటే నాకు చచ్చే అంత ఇష్టం, నువ్వు నన్ను కాదన్నప్పుడు ప్రేమించడం లేదని చెప్పినప్పుడు చచ్చిపోవాలనిపించింది, కానీ మా అమ్మ కోసం చెల్లెల కోసం నేను ప్రాణాలతో ఉన్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరంటే కూడా నాకు ఇష్టమే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని భూమి అనగానే, మరి ఆ రోజు ఎందుకు అలా చెప్పావని గగన్ అంటాడు. ఆ ఒక్కటే అడగండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే ఇప్పటికైనా నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని ఒప్పుకున్నావు కదా అని చెప్పి గగన్ అలా నిలబడి తన రెండు చేతులు చాచుతూ ఉంటాడు. ఇక ఇదంతా జరిగినట్టుగా భూమి ఊహించుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ భూమిని చూస్తూ, ఈ అమ్మాయి మింగింది పేపర్ వెయిట్ మాత్రమే కాదు, ఈ అమ్మాయికి పిచ్చి కూడా ఉంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో గగన్ లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన గగన్ని భూమి హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో భూమి ఒక్కసారిగా దూరంగా జరుగుతాడు. మీరెప్పుడు ఇక్కడికి వచ్చారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు డైలాగ్స్ ఆపేసి యాక్షన్ స్టార్ట్ చేసావు కదా, అప్పుడే వచ్చారు, ఇక మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి డాక్టర్ అనడంతో భూమి గగన్ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరో పక్క శారద కృష్ణప్రసాద్ని బయట కలుస్తుంది. ఏమండి, ఈరోజు అపూర్వ ఇంటికి వచ్చింది, తన కూతుర్ని కోడలుగా చేసుకోమని ముందు బతిమలాడింది. నేను భూమిని కోడలుగా చేసుకుంటానని నోరు జారాను. దాంతో ఆ అపూర్వ నిప్పులు తొక్కుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ భూమిని కోడల్ని కానివ్వనని ఛాలెంజ్ చేసింది. ఎక్కడ భూమిని మన ఇంటి కోడలుగా రానివ్వకుండా అపూర్వ చేస్తుందనని భయంగా ఉంది అని చెప్పి శారద అంటూ ఉంటే, అప్పుడు కృష్ణప్రసాద్ మన జీవితాన్ని నాశనం చేసినట్టుగానే గగన్ జీవితాన్ని కూడా నాశనం చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకొని శారద, ఏదో ఒకటి చేసి గగన్ని భూమిని ఒకటి చేస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.